Welcome to Star nine News.
Jagtial జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట గత పది రోజులుగా నిర్వహిస్తున్న నిరవధిక నిరసన దీక్ష నేటితో పదకొండవ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు అర్ధనగ్న ప్రదర్శన చేపట్టి దీక్ష శిబిరం నుండి పాత బస్టాండ్ మీదుగా తహసీల్దార్ చౌరస్తా వరకు అర్ధనగ్న నిరసన ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఇళ్ల స్థలాలు కేటాయించాలని నినాదాలు చేశారు. టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు చీకటి శ్రీనివాసరావు మాట్లాడుతూ తామెవరికి విరుద్ధం కాదని స్పష్టం చేసిన ఆయన సర్కార్ నిర్లక్ష్యం చేస్తే నిరసనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈనాటి కార్యక్రమంలో Sampurnachari, B Anjaiah, B Narayana Reddy, S Rajendra Sharma, M Madhusudan, C H Naresh, Kadarla Ranjith, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగులు గోపాలాచార్యులతో పాటు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
మేము అద్దె ఇళ్లలో ఉంటూ, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అరకొర వసతుల మధ్య కనీసం అద్దె చెల్లించలేని పరిస్థితిలో మేమున్నాం. పాత్రికేయ వృత్తిని నమ్ముకొని ప్రజాసేవే లక్ష్యంగా ఈ రంగంలోకి వచ్చిన మేము గత ముప్పై ఏళ్ళుగా మాకు రావాల్సిన హక్కులు రాక దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఇక ఇస్తారు, రేపిస్తారు, మాపిస్తారు అని చెప్పేసి వేచి చూసి ఇక గత్యంతరం లేక ఇళ్ల స్థలాల సాధన కోసం గత పదిహేను రోజులుగా మేము ఆందోళన బాట పట్టి, కొంతమంది మాట్లాడుతుంటారు జర్నలిస్టులకు వాళ్ళకేంది తెల్ల బట్టలు మంచి విలువ అనుకుంటారు. అయ్యా, మా తెల్ల బట్టల వెనుక మా బాధ ఏందో ఒకసారి మీకు చూపించాలనే ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక మీరు అట్లనే కూర్చోండి, మేము ఇట్లనే చూస్తాం భాగవతాన్ని అన్నట్లుగా మీరు వ్యవహరిస్తే మా కార్యక్రమాలను ఉధృతం చేస్తాం. రోజుకో కార్యక్రమం చొప్పున గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా ఉద్యమం తెలిసేలా వినూత్న రీతిలో ఈ రాజకీయ నేతలు, ఈ అధికారులు, ఈ ప్రభుత్వాల తీరును ఎండగడతాం. మా బాధ ఏందో మేము ప్రజలకు చెప్పుకుంటాం, ప్రజా సంఘాలను కూడగడతాం. రోజుకో కార్యక్రమం చొప్పున మేము ఆందోళన బాట ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులారా మా పరిస్థితిని అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని ఇక్కడితో సద్దుమణిగేలా చూడండి. ఇంతింత వరుడింతే అన్నట్లు మేము తలుచుకుంటే ఇప్పుడు ఈ రోజు ఓన్లీ జగిత్యాల పాత్రికేయులమే ఈ నిరసన దీక్షలో కూర్చున్నాం. జగిత్యాల జిల్లాలోని ఇరవై మండలాల పాత్రికేయులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండబెడతాం. మా మా సత్తా ఏంటో కూడా చూపిస్తాం. అయ్యా మేము శాంతియుతంగా పోతే ఇంతే కదా అని మీరు అనుకుంటున్నారేమో, మేము ఒకసారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తే పరిస్థితులు వేరేలాగా ఉంటాయి, మీరు అర్థం చేసుకోండి. మాకు మేము ఏదో గొంతమ్మ కోరికలు కోరడం లేదు, మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు అది. మేము మా వాస్తవంగా మాకు ప్రతి జర్నలిస్టుకు, అర్హులైన జర్నలిస్టులందరికీ మూడు వందల గజాల స్థలం ఇవ్వాల్సిన ప్రభుత్వ బాధ్యత. అయితే మేము మూడు వందల గజాల స్థలం అడుగుతలేం. ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, ఇక్కడ ఉన్న భూముల భూములను బట్టి మాకు ఒక ఇల్లు కట్టుకునేందుకు కావాల్సిన స్థలాన్ని ఇవ్వమని అడుగుతున్నాం. దయచేసి మీరు జర్నలిస్టులారా, మన రాజకీయ నేతలారా, జర్నలిస్టుల పరిస్థితిని అర్థం చేసుకోండి, జర్నలిస్టుల పక్షాన నిలవండి. మేముంటేనే మీకు భవిష్యత్తు ఈ దిశగా మీరు ఆలోచన చేస్తారని, మాకు వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారని కోరు.